అని జారి చిదమ్మకన జోడు చివరికి తలాపు మెత్త పెడుతున్నారు కాదు
నావా
వీళ్ళు ఎంత పుణ్యాత్తలు అనుకున్నాడే. రాజనంది వరదన రాజురా మంచోళ్ళు అనుకున్నారు కానీ నమ్మిచ్చి మోసం చేస్తారు అనుకున్నోళ్ళు కాలేదు. జాడికి దమ్ముకాన జోడిచ్చి పరిసినప్పుడే తలాపు మెత్త పెట్టినప్పుడు రాజు మంచాల వండుకుంటాండగా నిదురమ్మా నిదురమ్మా
కదిలే వేగమే రావమ్మ నిదురమ్మ
నిదురమ్మా
నిద్రమ్మ కదిలే వేగమే రావమ్మ నిదురమ్మ
నీలారిగా
నిలిచి నిద్ర ఓతడమ్మ
అలారిగా
అలరిగా
ఆపి
నిద్ర ఓతడమ్మ
నిదురమ్మ
నిద్రమ్మ కదిలే వేగమే రావమ్మ నిదురమ్మ
కుర్రు కొడతా ఉన్నాడే
ఉన్నాడా గుట్టాలు ధనులెల్లడా
మోసాడిస్తా ఉన్నాడా
కొడతా ఉన్నాడా
మోతులు
మోటుకులు ధనులెల్లరా
నిదురమ్మ నిదురమ్మ
కదిలే వేగమే రావమ్మ
నిదురమ్మ. మనిషి వచ్చిన రాజు ఒలిసి పోయి నిద్రపోయి పండుకున్నాడాట. భోగ వాళ్ళకు మరుగు మందులు మత్తు మందులు తెలిసి ఉంటాయట.
గాడి విల్ల చూసినవా భోగం కళావతి దేవి ఆ రాజు చూస్తాంటే ఆ 60 తులాల బంగారం ఎందుకు ఆయవన్న మొగుడు కావాలి. అటువంటి ఆ పిల్లగాన్ని చూసిన ఆ తల్లి భోగం కళావతి దేవి నా మందులు పెడతానన్నదే అమ్మా.
తండ్రి పోయి
యవో నీలో నీలో నెల, యవో నీలో నీలో నెల,
ఆరామ రాఘవ రామ ఆరామ రాఘవ రామ
యవని మందు చేతుల వద్దేనా, అరికాళ్ళ మందులైతేనా, మందులల్లా పెట్టావటేనా, మాడాకు మందులైతేనా, మందులన్నా పెట్టావటేనా.
ఓనిలో నీలో నేల లో నీలో నేల ఆరలో నీలో నేల ఆరామ రాఘవ రామ ఓనిలో నీలో నేల
ఆ తల్లి చూసిన కలవతి దేవి మాడకు మందు పెట్టి అరికాల మందు పెట్టినాయి.
ఓ
ఇక మందు పెట్టిన కాదల్లి మరి నా మందు పని చెయ్యన్నంటే ఆ రాజును మాత్రం అనగానే లేపి చూస్తానా అని.
రాజు మందు వచ్చి పండుకొని ఉన్నాడు.
పని చేయపోదు, పని చేయపోదు.
యశారావురి
ఫస్ట్ పనులు కష్టం నోట్లో పెట్టుకుంది మంచిది మళ్ళా అవి పని చేయి.
దేవురా.
అగో గానాడు చూడు, రాజు వండుకున్నాక రాజుకు మరుగు మందు మత్తు మందు పెట్టి ఈ రాజును లేపి రాజుతోటి అడవంటి నేను ప్రేమ ఎంది నన్ను కావన్నా అని. లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా,
బల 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 బల.
లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
అయ్యో కరకార పొద్దు పొడిసే కారుకోళ్ళు కూర్చున్నాయి, బలబాల ఎల్లవారే బ్రహ్మరాజులు కూర్చున్నాయి.
పొద్దు కూసున్నాయి తెల్లవారే కూలుస్తున్నాయి.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, నువ్వు లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
ఏడివీనా ఎడ్ల మంద ఎడ్ల మంద మేలుకోనే, పాడివీనా బర్ల మంద బర్ల మంద మేలు.
మేలుకోనే బలవంత మేలుకోనే.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, నువ్వు లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా,
లేస్తాడు.
లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
అయ్యో లేపినా లేవడాయే, గిల్చినా లేవడాయే, గిల్లినా లేవడాయే, లేవడే లేవడే.
లేవడాయే లేవడాయే. రా. బా ఏం నిద్ర పట్టిందమ్మా, ఎంత చల్లగా ఉన్నది.
ఏం నిద్ర పట్టింది కారా, నిద్ర
ఓ శాగా
జాగ్రత్తగా వస్తున్నారా? అత్తి గిట్ల వర్గంగా నిద్ర పట్టింది.
అయ్యా, జాగ గుణం కూడా ఉంటుంది అయ్యా.
మీద నిద్ర పట్టింది,
అయిపోయింది నీ పని అయిపోయింది పో.
ఇది నిద్రగల జాగా.
ఓ జాగా పండుకుంటే పాడగా బొర్రి బొర్రి ఆటలతో నిద్రే పట్టది.
మీద నిద్ర పట్టింది, కింద సౌండ్లు
మెల్కాచింది. నువ్వు అక్కడ పోయి నానా
ఈ జాగ్రత్త పండుకుంటే ఏం
ఈ దోమలు కూడా మంచిదేనయ్యా, ఈ దోమలు కూడా నిద్ర పడుతుంది.
మించుతలేవా?
అక్కడ చేయి నారాయణ మీరు
తీర్చుగా ఎంచాను.
అయితే
అబ్బా
రానేమంటాడు.
అయితే
ఏయ్
ఒక్కసారి ఆ నిద్ర మేల్కొన్నాడు. మరి మేలుకుంటే ఆ రాజు నందివర్ధన
రానా
పుడికే కౌజు
రాజు పిల్ల నాకు మంచినీళ్ళు ఇచ్చినావు.
ఏయ్. పిల్ల అంటే పిల్లగా అంట. నువ్వు రోడ్డు తప్పితే నేను రోడ్డు తప్పుతా. మంచి మాటకి మంచి ఆడదాన్ని తెలుసా?
ఆహా, ఇక నేను పోతాను ప్రయాణం అయినా కానీ మంచినీళ్ళు ఇచ్చినావు, స్నానానికి నీళ్ళు ఇచ్చినావు, దొరుకుకోవడానికి బట్టలు ఇచ్చినావు, ఇంతకు నీ పేరు ఏం పేరు అని.
నా పేరా? నా పేరు కళ.
నీకు అయిందా?
అయిందేంటిది?
అయితే ఏమవుతుందిరా, ఏర్పడుతుందా?
ఏర్పడుతుంది అయితే.
గాయ ఏర్పాటు కాదురా.
ఓ అయ్యా, ఒక్క మాటకు రెండు అర్థాలు. కింద మచ్చెలు, మీద మెడలో పుచ్చలు, తాలి.
చాలి.
నా కళ్ళు లేవా?
మరి అయిందా అనవాడితే మరి అయితే ఏర్పడపోనా?
నువ్వు కాదు, నువ్వు కాదు చెప్పిన.
అయిందంటావు. అయిందంటే ఏంటిది?
గదే పెళ్ళి అయిందా మరి?
పెండ్లా? పెళ్ళి కాలే నాకు.
కాళ్ళకైతే మచ్చలు లేవు, మెడలు అయితే పుస్తలు లేవు.
కాలే.
ఏం చెప్తున్నా అది చెప్తా మళ్ళా.
అది ఇంకా కాలేదా?
ఇంకా కాలే మరి.
నాకు ఈ వరకు పెళ్ళి కాలే.
అయితే ఏర్పడపోనా?
నా పెళ్లితో నీకేం పని?
నాకు కూడా కాలే.
నీకు కాకపోతే నీ ఇంటి పోయి నీ అవ్వయ్యవేని ఏడు దోషులంతా మన్నెత్తిపోయి పెళ్ళి అయ్యవని చేస్తారు.
అంతే.
అయితేనా పెళ్ళి చేస్తారా? అయితే కానీ నువ్వు అయితే ఏమనుకోవా?
నేనేమనుకుంటా, నాతో నీకేం పని, నీతో నాకేం పని?
ఆహా, నిన్ను ఎట్లా మర్చిపోవాలి అనుకుంటానా?
ఏంటిది నన్ను మర్చిపోవాలనా?
నిన్ను ఎట్లా మర్చిపోవాలి
అంటే నీకు నాకు పరిచయం ఉందా? మనకిద్దరికి వరకు మొగ సూపులు ఉన్నాయా?
అరే తాగటానికి నీళ్ళు ఇచ్చినావు, తానం చేసడానికి నీళ్ళు ఇచ్చినావు, తొడుక్కోవడానికి బట్టలు ఇచ్చినావు, పండుకోవడానికి మంచం వేసినావు, నిన్ను ఎట్లా మర్చిపోతా చెప్పు?
ముచ్చటున్నదా? నిన్ను ఎట్లా మర్చిపోతే చెప్పంటే ఏమన్నట్టు ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు?
ఓ పిల్ల,
దీనికి
ఓయ్యా, ఇట్లంటే రమ్మన్నట్టే, ఇట్లంటే బొమ్మన్నట్టు, ఇట్లంటే రమ్మన్నట్టే, రమ్మన్నట్టే, ఇట్లంటే బొమ్మన్నట్టు, లైన్ క్లియర్.
ఎట్లా రమ్మన్నట్టేనా? ఇట్లా అంటే ఇట్లా అంటే రమ్మంటారు, ఇట్లయితే రమ్మన్నట్రా. ఓ పిల్ల, ఇక నీకు కాలే నాకు కాలేదు, మన ఇద్దరం ఎల్లకాలం కలిసి ఉండవచ్చు. మన ఎల్లకాలం కలిసి ఉన్నట్టయితే నిన్ను రాజ్యానికి రాణి చేస్తా, ఇల్లుకు ఇల్లాలిని చేస్తా, దొడ్డికి దొరసాన్ని చేస్తా. పిల్ల తంగేడు ఎట్ట కింద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ. పిల్ల తంగేడు ఎట్ట కింద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ. నేను వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, 10 రోజులాయ వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
అరవరాల బయట వీరనాగమ్మ
ఆ ప్రతి చెట్టు కింద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ, కొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
పరిగే చెట్ల కింద ఈరనాగమోన పాలచంద్రమ్మ, పరవరాల పైన కొంగు వీరనాగమోన పాలచంద్రమ్మ.
ఆ కోరుకున్న కొడుకు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ. కోరలి బోనాలు ఎత్త వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
బాబా చూడే, కోరుకున్న కొడుకు పుడితే ఈరనాగమోన పాలచంద్రమ్మ, కోరలి బోనాలు వద్ద ఈరనాగమోన పాలచంద్రమ్మ.
అయ్యో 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 నీ
ఓయ్య ఓయ్య ఓయ్య,
ఇది ముసల్లయ్యో నేను వస్తాను.
బాంచనే. అయ్యో నేను మర్చిపోయిన రో, నేను మర్చిపోయిన రో, నేను ఆ పనే మర్చిపోయా.
నేను పనిపాట వాసిన, పనిపాట ఓ పిచ్చిలాంజ, పనిపాట వాసిన.
పని పాట వాసిన
ఆ పనిపాట వాసన
మర్చిపోడు కాదు.
ఎప్పుడో మర్చిపోయినా.
నేను ఎప్పుడో మర్చిపోయినా. నేను కాదు, అక్కడ మా చెల్లు ఉన్నది. నన్ను ఇప్పుడు నన్ను ఎవరు చెప్తారా?
దాన్ని ఎవరు తెస్తాడా నీ పాంచన అయితే?
ఈ ముసలితనానికి నాకే రాబడుతుంది.
మొన్న మల్లన్న పట్టినట్టు పట్టాలి గట్టినే అలా లూజు పడతావా అన్న?
ఇక నాకు అయిపోయింది, నా పని అయిపోయింది.
మాడిపోయిన పాల పిత్తున్నట్టున్నది నీ పాంచను.
మల్లన్న గట్టిగా పట్టిండు.
వారు దీనికి దోమ కూడా ఆశపడదు.
దోమ ఎక్కడిది పో నీ పాంచను, దానికి అగ్గిరా.
దోమ కూడా పుట్టదే.
దోమ ఎక్కడిది, ఏది ఎక్కడిది పో దానికి.
ఇలా బొంబాయి అంగట్ల వీరనాగమ్మో బాలచంద్రమ్మ.
దాన్ని
బొట్టు చెత్త వీరనాగమ్మో బాలచంద్రమ్మ.
బొంబాయి అంగట్ల వీరనాగమ్మోన పాలచంద్రమ్మ, కొట్టు పిల్ల నీకు తెత్త వీరనాగమ్మోన పాలచంద్రమ్మ.
చెల్లె పోనీకే.
ఇంకా పోనీ తాది
జమ్మికుంటే అంగట్ల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
జాంపాది.
నీకు దెబ్బల జాకెట్ తెస్తా వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
జమ్మికుంట అంగట్ల వీరనాగమ్మోన పాలచంద్రమ్మ, దెబ్బల జాకీటి తెత్త వీరనాగమ్మోన పాలచంద్రమ్మ.
నా మాట నువ్వు విన్నట్టే ఉంటే ఈ సిరిసేడంతా అమ్మి నీ చేతులు పెడతా.
ఓయ్యా సిరిసే నీ పెళ్ళ మీందా?
ఓ వారి ఈ పూట ఉన్నంత వరకు నాదేరా.
ఈ పూట కాదు, శాపమందమే మనది.
అదేరా, ఇదైనా 3 గంటల దాకా.
గంతే,
సిరిసేడు ఎన్ని గంటలకు అమ్మిస్తావు?
3 గంటల తర్వాత అమ్మి నీ చేతిలో పెడతా అంటానా.
3 గంటల తర్వాత అమ్మి
ఏ ఈ సిరిసేడా? ఈ సిరిసేడు నీ పెళ్ళ మిండంది అనుకుంటున్నావా?
ఎవరిదో వాళ్ళు కానీ
మంచిగా
కాదా?
కాదట, పచ్చామట.
కాదా?
వాళ్ళు అవ్వదా వాళ్ళు అయ్యేది అడుగు.
ఇక మీ పచ్చావా దూరే, ఈ పచ్చావా నా పచ్చావా? ఒక్క తిరిగారా?
అది పాలిస్తుంది, కాపాడుతుంది.
అయితే మరి ఏందా మరి ఎవరి బతుకు ఎత్తుందో మరి ఏందా కానీ.
ఇక మరి అయితే కానీ నన్ను ఏం చేస్తావో తెలియదు. సుమా నీ చేతులు ఉన్నది నా బతుకు. నిన్ను చూస్తే మంచిగా అనిపిస్తుంది, నిన్ను చూస్తే గమ్మత్ అనిపిస్తుంది.
గమ్మత్ గమ్మత్.
గమ్మత్ అనిపిస్తుందా? అంతేనా?
నువ్వేం చేస్తావో తెలియదు, నీ చేతులు ఉన్నది నా బతుకు.
సరే ఇట్రా ఇట్రా. నేనంటే నీకు నచ్చ, నీకు ఫుల్ లైకా?
చాలా ఇష్టం నువ్వంటే,
పని చేస్తాను
నేనంటే నీకు చాలా ఇష్టమా?
చాలా ఇష్టం.
డీప్గా
ఏ దీపు దీపా
ఏ తానం చేయగానే నీళ్ళు ఇచ్చినప్పుడే నా మనసు ఇటు దానిలో ఆడింది.
కానీ నేను చెప్పుకోలే.
నేను చెప్పుకోలే.
చెప్పుకోలేకపోయిండు ఆయన పాపం.
నేనేమైనా అంటున్నాను భయపడ్డావా?
ఆహా, అట్లా భయపడ్డావా? సరే, నేనంటే నీకు ఇష్టమే కదా?
చాలా ఇష్టం. పోయి ఎటు ఎక్కువ ఉన్నది?
ఎంత ఇష్టం? వెనక ముందడికా? ముందడికి.
అటే ఎక్కువ, అటే ఇష్టం.
ముందడికే ఇష్టమా?
మరి నేనంటేనా?
నువ్వు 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 నాకు గింతే ఇష్టం తెలుసా?
అయ్యో నేను గింతగానా అంటే నువ్వు గింతే అంటాను.
గింతలు ఉండేది ప్రేమ గింతలే ఉంటుంది తెలుసా?
గింతలే ఉంటుందా? నాకే అరక ఎట్లుంటుంది ఇంతలా?
ఎట్లుంటుంది అంటావా? కవి కళాన్ని మరచిన, కోయిల గానాన్ని మరచిన, నెమలు నాట్యం మరచిన, నువ్వు నన్ను మరచినా నేను నిన్ను మరచి ఉండలేనండి.
గట్ల దారికి రా.
గోల పోయింది.
ఇవాళ నా రొట్టె నేతిలో పడ్డదిరా.
ఏ పీసులో పడ్డదయా?
ఏంద్రా పీతలు పడితే మళ్ళీ తింటావురా?
పీసులో పడ్డది.
నేతిలో పడాలి. కానీ చేయాలి.
దంతే హై.
అయ్యా, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యను. ఓ పిల్లగా, పూత పూత మావిల్లు పూత మావిళ్ళ కాడ పురుషుడాయి పురుషుడాయి పుచ్చగట్టబోయి నేనెట్లా నేనెట్లా మరుతున్నోయి బావా నిన్నెట్లా.
నిన్నెట్ట మస్తునై బావా నిన్నెట్ట
ఇయ్య కథ కథ మావిల్లు కథ మావిళ్ళ కాడ కంచుడాయి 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 కాదు పోయి నిన్నెట్లా నిన్నెట్లా మరుతున్నాయి బావా నిన్నెట్లా
నిన్నెట్ట మస్తునై బావా నిన్నెట్ట
నిన్నెట్లా మరుతున్నాయి బావా నిన్నెట్లా.
నిన్నెట్ట మస్తునై బావా నిన్నెట్ట
అయ్యో గుట్ట గుట్టల కాడ వెలశాల గుట్ట కాడ హద్దరంగా అద్దరంగా ముద్దు పెట్టినావో నిన్నెట్లా నిన్నెట్లా మరుతున్నాయి బావా నిన్నెట్లా.
నిన్నెట్ట గుట్ట గుట్టాల కడ వెలిచాల గుట్ట కడ అదనంగా ముద్దు పెట్టినావా ఓ బావా నిన్నెట్ట మస్తునై బావా నిన్నెట్ట
ఇయ్యా గుట్ట గుట్టల కాడ వెలిశాల గుట్ట కాడ హద్దరంగా అద్దరంగా ముద్దు పెట్టినావో నిన్నెట్లా నిన్నెట్లా మరుతున్నాయి బావా నిన్నెట్లా
నిన్నెట్ట మస్తునై బావా నిన్నెట్ట
నిన్నెట్లా మరుతున్నాయి బావా నిన్నెట్లా.
నిన్నెట్ట మస్తునై బావా నిన్నెట్ట.
ఇక నన్ను మనిషి నువ్వు ఉండవు, నిన్ను మనిషి నేనుండా. ఇక దా మా ఇంటికి పోదాం రా.
ఏంటిది
నన్ను మనిషి నువ్వు ఉండవు, నిన్ను మనిషి నేనుండా, మా ఇంటికి పోదాం రా.
మీ ఇంటికి పోదామా?
రమ్మంటే అతికిన వస్తుందా అవన్నీ ఎమ్మడి వాడి
ఇష్టమైనప్పుడు రాకుండా ఏం చేస్తారా?
తాళి కట్టుకోవాలి, గుడికి పోవాలి, పెళ్లి చేసుకోవాలి.
ఉంచుకుంటారా రాదు.
ఉంచుకుంటా అత్తనా? అది పర్మనెంట్ కాదు. వాడుకుని నీ మొగోళ్ళ దినాలు అయితే మొగోళ్ళు మొగోళ్ళు నమ్మదు, మొగబాడు కావాలి తెలుసా? గుంజ మంచుకున్నంత సేపే గుంజ కొరిగి నిలబడతారు.
ఎందుకు?
ఈ గుంజ ఉచ్చిపోయిందంటే ఈ గుంజను వదిలిపెట్టి మళ్ళీ ఇంకో గుంజకే పడతారు, ఒరుగుతారు, ఇంకో గుంజ ఒరిగి నిలబడతారు.
ఓబా ఓబా నువ్వు చక్కడిదానివా?
ఎందుకురా
ఎన్ని గుంజలు ఇరగనొక్కుంటే ఇరగనొక్కుంటే ఈ గుంజకు దాపురం అయినవా?
ఓ బాడు కావు.
నువ్వు చక్కడిదానివా?
ఏయ్
నువ్వు సక్కడ దానవే, ఎన్ని గుంజలు ఇరగనుకుంటే ఈ గుంజకు దాపురం అవుతావు అంటే ఎక్కడ చూసినా రో బాడు కావు.
అయ్యో నీ ఇంటి పోయి నా ఇల్లేనే నీకేమన్నా కొత్తనా? నేను లెక్కేసుకుంటాను అన్ని.
అయితే చేసుకున్న దానికి ఉన్న బలం ఉంచుకున్న దానికి ఉండదు. రావేవో పిల్ల కలవది పెళ్లి చేసుకుంటానన్నాడా.
అట్లనే ఉండదు.
శివశంభుని గుడికాడ తీసుకొచ్చానే అమ్మా. అరే మళ్ళా గంధర్వ మళ్ళా లగమైనా లగమల్ల మరి ఆడవచ్చనా. ఏ గంధర్వ మళ్ళా లగమైనా లగమల్ల మళ్ళా ఆడవచ్చనా. అది చూసిన శివశంభుని కాడ గుడి కాడ గంధర్వ లగ్గవాడిందాట. రావే ఓ పిల్ల కలవతి దేవిగా మా ఇంటికి వెళ్ళిపోదామన్నాడు. కలవతి దేవిని గుర్రం మీద ముందర కూర్చుండ పెట్టుకున్నాడు. హరినందాన దైవరాజా రామో రామ రామ రామో రామ రామ దేవి మారి బావా. గిలగిల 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 నవ్వుకుంటే చెకాపెక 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 గుర్రాన్ని కొట్టుకొని చంద్రశేఖర నగరం రంగు రంగుల మాలు రంగు సిగ్ల మాలకాడి ఎరవచ్చానమ్మా. 12 గుండెల బాల పందిట్ల కట్టిన కాదు నావు. ముగ్గురు పిల్లలు బాపత్తందని గిదగిదగిద ఉరికి రావటి. ఓ అమ్మా
గిద గిద ఉరికి వచ్చిండ్రు. తండ్రికి ఎదురుగా వచ్చి, బాపు అయ్యో నానా నువ్వు పోంగా ఒక్కనివి బాపు, నీ వెనుక నిలబడ్డా అమ్మాయి ఆడ మనిషి వాళ్ళు ఎవరు నానా?
బిడ్డ ఎవరో అంటే వాళ్ళు ఎవరో కాదమ్మా, నేను మళ్ళా మారలగ్గం చేసుకున్నా. నాకు మారవాన వచ్చిన భార్య మీకు పిన్న తల్లి బిడ్డ.
శివ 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 నానా, నీకు మార్వాన వచ్చిందా? నీ వీరికి మారుభార్యగా వచ్చిన తల్లి మాకు చిన్న తల్లి చిన్నమ్మ.
నాకు మారు భార్య.
బాపు మమ్మల్ని కన్నా మా తల్లి చనిపోంగా నా పిల్లలు పైలో మారలగ్గం వాడకు మళ్ళీ పెళ్లి చేసుకో కానీ ఒట్టు సత్యాలు పెట్టి చేతులు చేయించుకొని మా తల్లి ప్రాణం వదిలితే నేను అస్సలు వర్కీసు మారలగ్గం వాడ మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. మా తల్లికి మాటిచ్చినాకనే మా తల్లి ప్రాణం వదిలింది. బాపు నువ్వు మళ్ళీ పెళ్లి ఎందుకు చేసుకున్నావు నాన్న?
ఓ బిడ్డ ఇవల్ల మళ్ళీ పెళ్ళెందుకు చేసుకున్నామని బాధపడుతున్నావా బిడ్డ? ఓ బిడ్డ పుష్పరాణి ఓ బిడ్డ బిడ్డ ఎందుకు అంటే ఎందుకు అంటే బిడ్డ, నా చెయ్యి నేను ఎన్ని రోజులు కాల్చుకోవాలని మారు లగ్నం ఆడిన మళ్ళీ పెళ్లి చేసుకున్న బిడ్డ. ఇంతో ఇంతో అన్నలు పెద్ద పెరుగుతాను, నువ్వు పెద్ద పెరుగుతున్నావు. ఇన్ని రోజుల వాటి నీకు తానం పోసిన బిడ్డాను. అగో అటువంటి పెళ్లి చేసుకుంటే అగో అటువంటి నీకు చిన్నమ్మ ఉంటే నీకు తానం పోతుంది, బట్టలు విండుతుంది. ఆడదాని రేవు ఆడదాని కనుక ఆడిదాన్ని మగోనికి ఏమరి కనుక్కున్ననే బిడ్డు, నేను మళ్ళా మారలగ్గం చేసుకున్నానమ్మా. ఓ బిడ్డ, ముగ్గురు పిల్లలు వల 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 కన్నీళ్ళు తీస్తా అంటే అరే రే కలవతి దేవంటది, నా కాడ ఇంటికాడ పిల్లలను రాని చెప్పుపోతువయ్యా అంటే, అరే రే చెప్పుతే నా ఎంబడి రావనే నా పిల్లల రాగం పాలైతల్లని నిన్ను పెళ్లి చేసుకున్నానమ్మా.
అరే చేసుకున్నా చెప్పు
నా పిల్లలు కాదు నీ పిల్లలు కాదు అని కలవతి చేతుల ముగ్గురు పిల్లలు పెట్టి వెళ్ళిపోతున్నాడే. కత్తిరికాడికి వెళ్ళిపోయి రాజ్యం ఎలబడ్డేనా. ఇద్దరి కొడుకులు అరిబంతి రాజు పూబంతి రాజు బిడ్డ పుష్పరాన్ని చూసి అరే రే రే ముగ్గురు పిల్లల కన్న పిల్లలు సాదుకుంటా ఉన్నారమ్మా రామారా, సాదుకుంటా ఉన్నారమ్మా రామారా, పెంచుకుంటా ఉన్నారమ్మా రామారా. అది చూసినవా కొన్ని రోజులు నాకు మంచి పేరు రావాలి, మంచి పేరు అత్త మంచి పడ్డా పోదా అని పిల్లలకు రోజుకు రోజు తానం పోతుంది, అన్నం పెడుతుంది, బడికి సాగదోలుతున్నది. ఒక నెల, 2 నెలలు, 6 నెలలు, ఏడాది, 2 ఏళ్ళు, 3 ఏళ్ళ సాలు గడిచిపోతుంది. పిల్లగాళ్ళు దినమింత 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 అరే బంతి రాదు పువ్వు బంతి రాదు విన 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 వీసం వస్తుంది. నూటికి సెలగని కొట్టే అవతారాలు అవుతాను. ముసలోడు పాడబడ ముసలోడు ఏమంటి రాజ్యం ఉన్నది దేశం ఉన్నదని ముసలోని కత్తిన నడిచిన గడ్డం నక్కలు వీక పిల్లలు పెద్ద పెరుగుతున్నారే. అరే మరి ఒక్కనాడు పిల్లలు కనబడకుంటే మా పిల్లలు కనబడ్డారా? నా అరిబంతి రాదు కనబడ్డా, మా కొడుకు పూబంతి రాదు కనబడ్డా అని అడుగుతున్నది. ఒకవేళ వాడ పక్కోళ్ళ వంద పక్కోళ్ళ అటువంటి మీ చిన్నమ్మ మంచిగా అడుగుతుంది, బిడ్డ మంచిగా అరుచుకుంటుందా అంటే మాకు మా తల్లి వేయింది కానీ మారవానం వచ్చిన తల్లి మా కన్న తల్లి అమ్మ, కన్న తల్లి కన్న మిన్ను కరుచుకుంటుంది అన్నరేమో. ఊరంత మంచి పేరు రావటేనా ఓ అమ్మా. మంచిది మంచిదని లోకం అందరు ఏర్పడ్డాక ఈ ముగ్గురు పిల్లలు బల్లె చదువుకొని రాంగా ఒక్కనాడు బ్రాహ్మణులు ఇళ్ళ పొంటి ఆడుకుంటా అంటే అందరు పచ్చి సాట ఆడుతా అంటే ఆ పుష్పరాణి అన్నది, అన్నా నాకు అలా ఆకలి అయితే లేదురా, నేను బ్రాహ్మణుల ఇళ్ళ కాడ పుష్ప అటువంటి పచ్చి సాట ఆడుకుంటా, మీకు ఆకలి అయితే ఇంటికి పోయి అన్నము తినరా పోన్లు అన్నదే.
చెల్లెను ఇన్ని ఆడుకోమని అగో ఇద్దరు అన్నలు చూసినవా, ఇద్దరు అన్నలు ఇంటికత్తా ఉన్నారమ్మా.
నరమ్మ రామ రామ
ఇంటికత్తా
ఉన్నారమ్మ రామ రామ.
పట్టాల వాటీలు చూసినవా, ఇద్దరు పిల్లలు దబా దబా ఇంటికి వచ్చి కాళ్ళ రెక్కలు కడుక్కొని చిన్నమ్మ మాకు అన్నం పెట్టు అన్నం పెట్టు అని కట్ల పీటేసుకొని కూర్చున్నారు. మరి మీరిద్దరే వచ్చారు కానీ మీ చెల్లేది బిడ్డ అని అడిగింది. ఆ చెల్లెకి ఆకలి అవుతలేదు అట్నమ్మా, బ్రాహ్మణులుగా వాడకు పచ్చీసు ఆడుకుంటా అంటే వాళ్ళ ఆటను చూసి సంబరపడి మా చెల్లె వాళ్ళు ఆడుకుంటుంది. మా కాకలు అయితే మేము ఇంటికి వచ్చిన అమ్మ మాకు అన్నం పెట్టు అన్నారు. అన్నం పెట్టే తల్లి చూసినవా, అన్నం పెట్టన్నా రెండు తలుపులు పెడతాంది. ఏంది చిన్నమ్మ అన్నం పెట్టు అంటే తలుపులు పెడతాను ఏందమ్మా?
చిన్నమ్మ అంటారు, నన్ను చూస్తే నీకేమనిపించలేదా చెప్పు.
పాడిగా
చిన్నమ్మ నువ్వు మమ్మల్ని కడుపుతోటి కన్న తల్లి చచ్చిపోయినా నువ్వు వచ్చిన కాడికెళ్ళి నువ్వే తల్లి అనుకుంటాను. నిన్ను చూస్తే మాకేమనిపిస్తుందమ్మా?
ఏంది తల్లిని అనుకుంటానవా? ఓ మీ బాపు పాడు, మీ బాపుని చేసుకున్న కాని చెల్లి ఓ వాని ముసలి తాడు తెంపితే ఓ రోజు తిన్నవా అంటాండా, ఓ రోజు పన్నవా అంటాండా, ఓ రోజు ఏమైంది అంటాండా, ఓ బిసి బిసి లేదు బసి బసి లేదు మీ తల్లి పాడువాడా.
ముసలి తాడు
వాని ముసలి తాడు తెంపితే వాని ముసలి దినాలు గాను వాడిని నడిచిన గడ్డం నక్కలు వీక వానితో నాకు ఏ సంబరం లేదు. కానీ మీరు నాతోని ఒకసారి ప్రేమ చెందరా?
చిన్నమ్మ మేము నీకు అటువంటి కొడుకులం, నువ్వు మాకు తల్లివి. అమ్మా అటువంటి మాట అంటే పాపం తలుగుతుంది, నీకు కళ్ళు పోతాయి తల్లి.
పాపమా? పాపం ఎక్కడదయ్యా? పాపం లేదు, దోషం లేదు, ఏం లేదు.
అయినా మీరు
అమ్మా ఇవాళ మాకు ప్రేమించమన్న మాట వలిగినవా అమ్మో. ఓ చిన్నమ్మని ఓ అమ్మా, ఈ ప్రేమ తెలుపడానికి మమ్మల్ని అన్నా తండ్రి ఉన్నాడే అమ్మా. మా తండ్రి నీతోటి ప్రేమ తెలుపుతాడు, మేము కన్న పిల్లలు అసంటోళ్ళమే అమ్మా. ఓ అమ్మా రావు రావు పిలగా పిలగా
అయ్యో రావు రావు పిల్లగా పిల్లగా, అయ్యో రావయ్యా పిల్లగా పిల్లగా, రావు గంట సేపు పిల్లగా, అయ్యా పర్యటన ఆడావు పిల్లగా, అర్ధ గంట సేపు పిల్లగా, రాజా అయ్యో అర్ధ గంట సేపు పిల్లగా, ఆటలాడలేవు పిల్లగా, అయ్యో రావు రావు పిల్లగా పిల్లగా, ఓ రావయ్యా
పిలగా పిలగా పిలగా.
నిన్ను చూడండి పిల్లగా, నిన్ను చూడండి పిల్లగా, నీ ఉండలేను పిల్లగా.
చూసిన నాయకళ్ళకు
ఉండలేను.
ఏ బరబార మంది నాదురా, ఆ దండరెక్కాలందుకున్నాడే,
గిరగిర గిరగిర తిప్పినాడురా.
ధరణి కల్లా పెట్టినారురా.
కొట్టినాడురా.
ఆవరం వచ్చిందా మనం వచ్చిందా లంజం ఉండని కొడుకు అంటే మామూలు ప్రియవించు అంటాను.
ఆ.